Brother నమస్తే, ఎ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అన్న. అవి వనపర్తి అన్న, వనపర్తి.
వనపర్తి నుంచి. అంటే ఇక్కడ హైదరాబాద్లోనే ప్రిపేర్ అవుతూ ఉంటావా లేకపోతే అక్కడ ఉంటావా?
ప్రిపేర్ అవుతున్నా, హైదరాబాద్లోనే ప్రిపేర్ అవుతున్నా అన్న.
ఓకే, సో ఏమనిపిస్తుంది, congress పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళ దగ్గరకు వస్తూ ఉన్నది. ముఖ్యంగా జీవో ఫార్టీ సిక్స్లకు మీరు congress పార్టీ గెలుపు కోసం కీలకంగా పనిచేసినారు. మీకు కూడా వాళ్ళు అదే రకంగా హామీ కూడా ఇచ్చారు, congress పార్టీ అధికారంలోకి వస్తే జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళ నిర్ణయం చూస్తూ ఉంటే?
అన్న ఎందుకంటే ఎప్పుడు కానీ ప్రజలు కానీ రాజకీయ నాయకులు ఎప్పుడు మోసం చేయలేదన్న. ప్రతిసారి రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. అది ఆనిముత్యం అయిపోయింది. గత గవర్నమెంట్ నమ్మించి మోసం చేసింది, వాళ్ళేమో మమ్మల్ని తెలియకుండా మోసం చేసిరు, వీళ్ళేమో నమ్మించి మోసం చేసిరు. ఎందుకంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది మాకు నోటిఫికేషన్ ఉన్న సంగతి తెలియదు, అది ఎండింగ్లో తెలిసింది కాబట్టి దాన్ని ఏం చేయలేకపోయినాము. వీళ్ళేమో దాన్ని రద్దు చేస్తామని మమ్మల్ని నమ్మించి మాతో నా ధర్నాలు చేయించి మాతో నా అన్ని కార్యక్రమాలు చేయించుకొని వీళ్లకు పదవులు వచ్చినాయి. కానీ వీళ్ళ కోసం కష్టపడ్డా మాకు మాత్రం ఇవే ప్రెస్ క్లబ్లు, ఇవే ధర్నాలు, ఇవే దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్లో అదే ప్రాసెస్ అవుతుందన్న. అది ఎప్పుడు అంతిమ దానికి ఎప్పుడు ఎండ్ వస్తుందో అర్థం కావని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన తర్వాత దానికి అనుగుణంగానే మా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాము. ఎందుకంటే ప్రజాప్రభుత్వం వచ్చింది, మాకు ఎంతో కొంత న్యాయం చేస్తుందని నమ్మినాము. నమ్మి ఓటేసిన ఓటేసిన గవర్నమెంట్ కాబట్టి నమ్మిస్తుంది. వన్ ఇయర్ కాకుండా వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. ఎందుకంటే కంపల్సరీ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు భట్టి విక్రమార్క గారు కాబట్టి, అంత పెద్ద నాయకుడు కాబట్టి అందరిని నమ్మి మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసినామన్న. ప్రిపరేషన్ స్టార్ట్ చేయి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో ఉన్న డబ్బులన్నీ తీసి మేము యానో ఒక ప్రైవేట్ జాబ్ కానీ చేసుకున్న అమౌంట్ కానీ కలెక్ట్ చేసినా కానీ అవి మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. పార్ట్ టైం జాబ్ చేసి చదువుకుంటున్నామన్న. అది అది ఎందుకంటే మా బాధ మాకే తెలుస్తుంది. వీళ్ళకి ఇంటెలిజెన్స్ లేదు. ప్రతిసారి అంటున్నారు గవర్నమెంట్ జాబ్లో ఉద్యోగాలు వేయకండి వేయకండి అని. వీళ్ళ ఇంటెలిజెన్స్ను వీళ్ళు తప్పు దారి పట్టిస్తున్నారా, లేకుంటే వీళ్ళ వీళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళ గవర్నమెంట్కి రాంగ్ ప్రాసెస్ పోతుందని మాకు అర్థం కావట్లేనా. ఎప్పుడు చేయలేనా మేము ఇంతవరకు నోటిఫికేషన్ వేయొద్దని ఎప్పుడు ధర్నాలు చేయలే, ఎప్పుడు రాస్తారోకోలు చేయలే. కానీ సార్ ప్రతిసారి ధర్నాలు మాకు ఉద్యోగాలు వద్దు వద్దు అని ధర్నాలు చేస్తున్నాం చెప్తున్నాం. అది ఎంతవరకు సమంజసమో సార్కే తెలియాలన్న.
ఇప్పుడు అప్పుడేమో ఈ జీవోనేమో kcr తీసుకొని వచ్చిండు. ఆనాడు congress పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో గెలవడం కోసం kcr ని బంధం చేశారు. రద్దు చేస్తామన్న మాట కూడా వీలే. ఇప్పుడు రద్దు చేయకపోని గల రీజన్ ఏమనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
అన్న ఇప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు శ్రీధర్ బాబు గారు దీని గురించి అసెంబ్లీలో మాట్లాడారు, భట్టి విక్రమార్క గారు దీని గురించి అసెంబ్లీలో మాట్లాడారు, గాంధీ భవన్ ముందు మాట్లాడారు శ్రీధర్ బాబు గారు. ఇప్పుడు మన ప్రజెంట్ ఉన్న బల్మూరి వెంకట్ కానీ, అద్దంకి దయాకర్ కానీ వీళ్ళందరికీ తెలుసు అన్న. అది తెలియని ప్రాసెస్ అంటూ కొత్త ముచ్చట కాదు. ఇది ఎందుకు రద్దు చేయట్లేదో మాకే మాకే అందులో అనిపిస్తుంది. అంటే ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు చిన్న చిన్న వాటికి ప్రతి ఒక్క దానికి జీవో చేసి ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థలకు నలభై శాతం రిజర్వేషన్ కాకుండా దానికి ఏదో ఒక జీవో చేసి ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలకు ఉరితాడిగా మారిన జీ జీవోని ఎందుకు రద్దు చేయడం లేదు? దీనిలో ఉన్న ఆంతర్యం ఏంది? ఎందుకు? ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకే పెత్తనం కట్టడం చేయడానికి ఈ జీవోనా మాకు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి అన్న. దీనికి సమాధానం చెప్పాల్సింది బోర్డు చైర్మన్ అయిన వివి శ్రీనివాస్ గారు.
దీనికి సమాధానం చెప్పాల్సింది మెయిన్గా వివి శ్రీనివాస గారు. ఎందుకంటే తను పుట్టి పెరిగిన ఆంధ్రప్రదేశ్లోనే కటాఫ్ చూస్తే చాలా ఏడుపు వస్తుంది అన్న. కటాఫ్ నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే నాకు జాబ్ వచ్చు ఏమో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే నాకు వచ్చిన మార్క్స్ నాకు జాబ్ వచ్చు.
ఓకే.
తెలంగాణలో ఉంటూ తెలంగాణ జీతం తీసుకుంటూ మా ట్యాక్స్ ఉన్న జీతం తీసుకుంటూ మమ్మల్ని మోసం చేస్తున్నాడు. అటువంటి వ్యక్తిని వీళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. కంటిన్యూ చేయడానికి రీజన్ ఏందో మాకు తెలియడం లేదు. అంటే దానికి మించిన మోదేపరులు ఎవరు లేరా తెలంగాణలో? దానికి మించిన అధికారులు ఎవరు లేరా? అతనికి ఎంత పెద్ద నాలెడ్జ్ పర్సనా? ఆయా తెలియని పర్సనా? దానికి ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు
కలిసిరా ఈ మధ్య కాలంలో congress పార్టీ మంత్రులు కలిసిరా? రెండేళ్ళు కావస్తా ఉంది కదా వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చి కూడా. ఈ మధ్యలో మంత్రులు కలిసి వాళ్ళేం సమాధానం చెప్తా ఉన్నారు? ఇచ్చి మాట వాళ్ళే ఇచ్చినారు కదా.
అన్న. అన్న ఇప్పుడు స్టార్టింగ్లో ప్రజాప్రభుత్వం అన్నారు, అప్పుడు ప్రతి ఒక్కరు అపాయింట్మెంట్ ఇచ్చారు. రాను రాను ఏమైందని అంటే ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు.
ఓకే.
స్టార్టింగ్లో కొత్త ముచ్చట ఉన్నట్టు అన్నట్టు కానీ దీళ్ళ కాడ ప్రజావాణి కానీ ఇది కానీ అది కానీ చాలా అన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోతే మమ్మల్ని చూసి ముఖం చాటేస్తున్నారు. అయ్యా పైన పెద్ద ఉన్న సారేమో అట్లా అంటున్నాడు, మీరేమో ఏం చేస్తున్నావు, మాకు అధికారం ఏం లేదు. ప్రొఫెసర్ కోదండరామ్ నేను చాలా చి పదవిలో నేను చాలా చిన్న వ్యక్తిని, నేను మీ ప్రాబ్లమ్స్ వింటున్నా కానీ నా ప్రాబ్లమ్స్ పైన వాళ్ళు వింటలేరు అంటున్నారు.
ఇప్పుడు ఎంతమంది పోలీస్ అభ్యర్థులు ఈ జియో ఫార్టీ సిక్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు?
అన్న ఇప్పుడు ఎంతమంది అనేది మినిమం ఒక అప్లై చేసే క్యాండిడేట్ ఒక టెన్ ల్యాక్స్ మంది ఉంటారన్న దీనికి పక్కా.
ఓకే.
ఎందుకంటే పోలీస్ నోటిఫికేషన్ టెన్ ల్యాక్స్ పక్కా ఉంటారు. అందులో ఒక వన్ ల్యాక్స్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటారు.
ఓకే.
నైన్ ల్యాక్స్ పీపుల్ మాత్రం గ్రామీణ ప్రాంతాలే. ఇది నైన్ ల్యాక్స్ పీపుల్కి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
ఎందుకంటే జియో మాకు తెలియదు కాబట్టి ఒక మూడు వేలు నాలుగు వేల మంది మాత్రమే రోడ్డు మీద వచ్చినాము గత నోటిఫికేషన్లో. ఇప్పుడు నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తే కన్నా నైన్ ల్యాక్స్ మంది పీపుల్ రోడ్డు మీద వస్తారు.
ఓకే.
ఈ నైన్ ల్యాక్స్ పీపుల్ని కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్. ఎందుకంటే మిలియన్ మార్చ్ తెలుసు, మిలియన్ మార్చ్ పది లక్షల మంది వచ్చారు, మరొక మిలియన్ మార్చ్ అవుతుంది. అది కాకముందే మీ యొక్క ప్రణాళికను మార్చుకొని భవిష్యత్ నోటిఫికేషన్లో ఇటువంటి జియో లేకుండా స్పెషల్లీ టీజీపీఎస్సీ నుంచి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ను మాడిఫై చేసి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం మన. ఇదే మా ప్రత్యేక డిమాండ్.
ఓకే. ఏంది మరి ఇప్పుడు గవర్నమెంట్ అంటే పట్టించుకునే పరిస్థితులు ఏంటో స్పష్టంగా అనిపిస్తూ ఉంది. సో భవిష్యత్ మీ పోరాటం ఎట్లుండబోతా ఉంది?
అన్న అది పట్టించుకుంటుందా పట్టించుకుని అనేది నోటిఫికేషన్లో తెలుస్తుంది అన్న. ఎందుకంటే మాకు ఇంతవరకు ఒక దీని మీద ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ కూడా ఏం ఇంతవరకు మాకేం చెప్పలే. ఒక ఐదారు సార్లు సమావేశాలు అయ్యారు, మా బాధ ఏదో విన్నపించినాం, వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. దాని రిపోర్ట్ అనేది ఇంతవరకు మాకు చెప్పలే. నోటిఫికేషన్ ముందర ఒక టూ మంత్స్ ముందర ఏమంటారు ఆ కమిటీ యొక్క వివరాలు మాకు వెళ్ళ వెల్లడియాలి, ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అనేది. ఎందుకంటే ఇప్పుడు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ తెలుస్తుంది అన్న, జియో నెంబర్ ఉందా లేదని తెలుస్తుంది. ఆ నోటిఫికేషన్లో ఉందే గానా దాని పరిణామం వేరే ఉంటుందన్న.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మాకు ఏ సమాధానం చెప్పట్లేదు, ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పట్లేదు, చేయమని చెప్పట్లేదు. కాబట్టి ప్రొఫెసర్ కోదండ రామ్ సార్ మాత్రం ప్రత్యేకంగా అన్నారు, దీన్ని మాత్రం భవిష్యత్తు తరాలకు ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన చేస్తుంది గవర్నమెంట్ అని ఒక మాట అయితే స్టేట్మెంట్ అయితే ఇచ్చిర్రు. అదే స్టేట్మెంట్ కనుక నిజం అయితే ఇంకా వీళ్ళకు పతనం స్టార్ట్ అయినట్టే అన్న.
ఇప్పుడు ఏజ్ లిమిట్ కూడా థర్టీ ఫైవ్ దాకా పెంచాలంటున్నారా? సో ఇప్పుడు మీరు జియో ఫార్టీ సిక్స్ బా బాధితులు దాదాపు థర్టీ దాకా రీచ్ అయ్యి ఉన్నారు ఏజ్ అందరూ.
ఆయన ఆల్మోస్ట్ నాకు ఇప్పుడు ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ అన్న.
ఓకే.
ఎందుకంటే నాకు నాకన్నా ముందు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ట్వంటీ టూ ట్వంటీ టూ నోటిఫికేషన్లో జియో నెంబర్లో నిరుద్యోగంలో చాలా మందికి రాలే నా జాబ్లు. ట్వంటీ టూ నుంచి ఇంతవరకు నోటిఫికేషన్ రాలే. Almost three four year three three and half years అవుతుంది. ఈ ఏజ్ రియాక్షన్ ఇవ్వకుంటే మాత్రం వీళ్ళు చాలామంది నష్టపోతారు. మెయిన్గా ఏజ్ రియాక్షన్ చేయాల్సిందే. G O number thirty six forty six implement నుంచి మాడిఫై చేయాలి. అది ఇరవై వేల ఉద్యోగులు మాత్రం నోటిఫికేషన్ వచ్చి పక్కా వేయాలన్న. ఇవే మా ప్రధాన డిమాండ్.